గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫేస్ రికగ్నైజేషన్ యాప్ అనేది ఒకటి తీసుకొచ్చారు అని చెప్పి అప్పట్లో విపా ఉపాధ్యాయులు చాలా వరకు చాలా వ్యతిరేకత వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. ఏంటి రూల్స్, మేము ఫేస్ రికగ్నేషన్ చేయాలి అంటే మామూలుగా తంబేయడం వేరు, అదే ఒక యాప్ పెట్టి అందులో అక్కడ స్పాట్లోంచి స్కూల్కి వచ్చారా లేదో అక్కడ ఫేస్ రికగ్నేషన్ అది కూడా టైంకు టైం అంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు తాజాగా అటువంటివన్నీ తీసి పడేశారు. ఇప్పుడు మొత్తం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు లీప్ అనే యాప్ని తీసుకొచ్చారు. మొత్తం అంతా లీప్, ఇందులో మొత్తం స్టూడెంట్ కూడా ఇందులో లింక్ అయి ఉంటాడు. స్టూడెంట్ దగ్గర నుంచి టీచర్ టీచర్ దగ్గర నుంచి పేరెంట్స్ని కూడా ఇందులో వాళ్ళకి ఒక క్లాస్ టీచర్కి ఒక లాగిన్ ఇస్తారు, పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయొచ్చు. వాళ్ళ వాళ్ళ స్టూడెంట్ అంటే ఇప్పుడు పేరెంట్స్ సంబంధించి వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంటి, ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఏంటి, మార్కులు ఏంటి, ఇవన్నీ కూడా అందులో అప్డేట్ చేసుకోవచ్చు. మొత్తం లీప్ యాప్ అన్నమాట. అయితే ఇందులో టీచర్లకి హాజరు ఖచ్చితంగా తప్పనిసరి. లీప్ యాప్లో ప్రతిరోజు నిర్దేశిత సమయాల్లో ఈ యాప్ ద్వారానే హాజరు వేయాలి అని చెప్పి సూచించారు. ఈ నెల నుంచే ఈ లీప్ యాప్ హాజరు నివేదిక ఆధారంగా వేతనాన్ని ఖచ్చితంగా లెక్కించబోతున్నారు. ప్రస్తుతం నెలకి పాఠశాల విద్య డైరెక్టరేట్ జీతం ఇస్తుంది. సోమవారం పాఠశాల విద్యాశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. అన్ని సెలవులను లీప్ యాప్లో మాత్రమే సమర్పించాలి అన్నారు. యాప్లో హాజరు నమోదు కాకుంటే ఆ రోజు సెలవుగా పరిగణించి ఆ మేరకు వేతనంలో కోత కూడా విధించబోతున్నారు. ఈ మేరకు చీఫ్ అకౌంట్ ఆఫీసర్లు, ఏఏఓలు మే నెల జీతం బిల్లును ప్రాసెస్ చేసే ముందు సంబంధిత విభాగాల నుంచి హాజరు నివేదికలను తీసుకోవాలి అనేది కూడా డైరెక్టర్ ఆదేశించారు. ప్రస్తుతం ఈ విధానాన్ని పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయ సిబ్బందికి పరిమితం చేయగా త్వరలో ఉపాధ్యాయులకు కూడా వర్తింపజేయనున్నట్లు సమాచారం. మొత్తానికి ఇంకా లీప్ మొత్తం కీలకం అన్నమాట ఇక నుంచి. అందులో పొరపాటున ఎప్పుడైనా వీళ్ళు అటెండెన్స్ హాజరు చేయకపోతే, అందులో లీప్ యాప్లో కనుక వీళ్ళు చేయకపోతే ఇంకా ఆ రోజు సెలవుగా పరిగణించేసి జీతం కట్ చేసేస్తారట. మొత్తానికి మరి అప్పుడు హ్యాపీయా ఇప్పుడు హ్యాపీయా, ఏదైనా నిబంధన నిబంధనే, రూల్ రూల్ ఉంటుంది ఖచ్చితంగా. ఏదో మాకు ఇంకా Jagan వెళ్ళిపోతే ఇంకా ఫ్రీ అయిపోతాం, ఆ యాప్లన్నీ తీసేస్తారు అనుకున్నారు. ఇప్పుడు ఇది లీప్ యాప్ అనేది అంతకంటా కఠినతరం అంట. ఆ ఫేస్ రికగ్నైజేషన్ యాప్ కన్నా ఇది లీప్ అనేది అంతకన్నా కఠినతరం అనేది కొంతమంది ఉద్యోగులు చెప్తున్నారు. లేదు Jagan మీద వ్యతిరేకలు ఏమంటారంటే కూటమి ప్రభుత్వం ఏది నచ్చినా మాకు నచ్చుతుంది కాబట్టి లేదు లేదు దానికంటే ఇదే సూపర్ అంటారు. ఏది ఏమైనా ఇక లీప్ యాప్ ద్వారానే మొత్తం ఇప్పుడు అంతా నడవబోతోంది విద్యా వ్యవస్థ అంతా.